యేసయ్య పరిశుద్ధ నామమునకు స్తుతులు స్తోత్రములు కలుగునుగాక. ప్రకటన గ్రంథము 22వ అధ్యాయము 7వ వచనంలో చూస్తే దేవుని వాక్యము ఈ విధంగా సెలవిస్తుంది: ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను, ఈ గ్రంథములోని ప్రవచన వాక్యములను గైకొనివాడు ధన్యుడు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. అవును, యేసు ప్రభు తన రెండవ రాకడలో త్వరగా ఆయన రాబోచున్నాడు. ఆయన యొక్క రాకడ అది ఏ క్షణమో ఎవ్వరికి కూడా తెలియదు ప్రియులారా. అది ఆశ్చర్యరీతిగా జరగబోతుంది. ఆ రాకడలో నీవు నేను కూడా దేవుని వాక్యమును కనుక చేతపట్టుకోకపోతే విడువబడతాం. కాబట్టి దేవుని వాక్యం ఏమి సెలవిస్తుందంటే, ఈ పరిశుద్ధ గ్రంథములోని రాయబడినటువంటి ప్రవచన వాక్యములు ఏవైతే నెరవేర్చబడవలసి ఉందో ఆ వాక్యాన్ని ఆధారముగా చేసుకుని నీవు నేను కూడా దాన్ని అనుసరించాలి, గైకొనాలి. ఆ వాక్య ప్రకారం మన జీవితాలను సరిదిద్దుకోవాలి. ఆ వాక్య ప్రకారము మెలకు కలిగిన జీవితం ఉంది. అప్పుడే ఆయన రాకడలో నీవు నేను కూడా ఎత్తబడి నిరంతరం ఆయనతో జీవించగలుగుతాం. కాబట్టి దేవుని వాక్యమును నిర్లక్ష్యం చేయకూడదు. ఎందుకంటే ఈ వాక్యమే నిన్ను నన్ను కూడా నిరంతరము బ్రతికింప చేస్తుంది. కాబట్టి అటువంటి వాక్యమును కలిగి ఆ వాక్యములో జీవిస్తూ వాక్యము మన జీవితంలో నెరవేర్చబడ్డానికి మన జీవితాన్ని ప్రభువుకు అప్పగించుకుంటే ఆయన నమ్మకమైన దేవుడు నిన్ను నన్ను కూడా తనతో నిరంతరం ఉండినట్లుగా ఆయన నడిపిస్తాడు. ఆయన నామమునికే స్తుతి కలుగునుగాక. ఆమేన్.